ఇది మనము పొట్టు మినప్పప్పు కదా, నేను నానబెట్టుకొని నిన్న నైట్ నానబెట్టేసేసిన అనమాట. నానబెట్టి వీడియోకి కొంచెము పప్పు పప్పే ఉంచుకుంటున్నా. ఇందాకనేమో స్మూత్గా చేసిన అనమాట. ఇప్పుడు ఇది పప్పు పప్పు ఉంచుకున్నా, ఎందుకంటే కొంచెం పప్పు నేను బౌల్ పప్పు ఇక ఎందుకులే ఒకటి బరుకు చేసేస్తే సరిపోతుంది కదా అనేసి ఇంకొకటి బరుకు బరుకు కూడా వేసుకున్నా. అట్లా వేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. చేసేస్తున్నా. కొంచెము ఇవి వడలు కదా, తలుగుతుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఇట్లనే వేసేసుకోండి, అందులో మాత్రం వేసుకోకండి. పచ్చిమిర్చి అనేది తలిగితే టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. కొంచెం ఆనియన్ కూడా మీ ఇష్టము, మీరు తినేదాన్ని బట్టి. అల్లం వెల్లి పేస్ట్ కొంచెము తగినంత, మన ఇష్టము. అది కూడా మనం తిన్నంత వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ వేసి ఇట్లా తిన్నంత వేసుకోవాలి, లేకపోతే మనము తిన్నంత వేసుకోవాలి. తర్వాత మనము ఇది ఉప్పు అనేది మనము ఇష్టము, అది కూడా మనం ఎంత సప్పగా తింటే సప్పగా, కొంచెం ఉప్పు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఉప్పు ఎక్కువైనా వేసుకోవచ్చు. కానీ వడలు కదా కొంచెం తక్కువనే పడుతుంది అనమాట. ఇప్పుడు కలిపేసేద్దాం, మంచిగా కలవాలి ఇవన్నీ. బాగా కలపాలి. నూనె అనేది కాగిందా లేదా చూద్దాము. ఇయ్యంగానే పైకి రావాలి, అప్పుడే నూనె కాలినట్టు. ఇంకా కాలలేదు, కాలని. మనం ఇందాక చిన్నది ఒకటి చూసుకున్నాం కదా, అదే మనం ఇట్లా వేసేసుకొని స్టార్టింగ్ ఏది చేసినా సరే పిండి వంటలు నాకు ఇట్లా పొయ్యి పెట్టడం అలవాటు. పెడతారో పెట్టారో చూడండి, నాకైతే అది అలవాటు. ఏం ఇట్లా మనం తీసేసుకోవాలి. కొంచెం నేను ఒకటి వరకు ఒకటి అది చేసుకున్నా కదా, అది మీకు ఎట్లా వస్తే అట్లా చేసుకోండి. నేనైతే ఇట్లా అనేసి ఇట్లా హోల్ పెట్టేసి ఇట్లా ఇడిచేస్తా, ఇంతే, ఈజీగా జారిపోతాయి. ఎంతో బలమైన అసలు మనము ఇది పాతకాలంలో ఈ మినపప్పే వాడుతుండే అందరూ, ఇప్పుడు వాడతలేరు. కానీ మీరు కూడా ఇదే టైప్లో మంచిగా వర్షాలు పడుతున్నాయి కదా, స్టార్ట్ చేయండి. పొట్టు మినపప్పుతోని వడలు చాలా చాలా బాగా టేస్ట్ ఉంటాయి. పిల్లలకి ఇట్లా వేసి పెడితే కొంచెం బలంగా ఉంటుంది అనమాట. ఎంతో ఇష్టమైన స్నాక్స్ అనమాట ఇవి.
ఇప్పుడు మనము ఇవి బాగా కాలాలన్నమాట. మనకు కాలితేనే టేస్ట్ ఉంటాయి. కున్నా చూడండి, బాగా కాలినాయి. ఇప్పుడు ఇంకోసారి వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి వేసేద్దాం.